కాకినాడ రూరల్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో వేసవి చలివేంద్రాలు ఏర్పాటు చేసి గత పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు సాయిరాం రాంబాబు మీనాక్షి దంపతులు. మంగళవారం కాకినాడ రూరల్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో మీనాక్షి పుట్టినరోజును పురస్కరించుకుని రస్నాను అందించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు సాయిరాం రాంబాబు మాట్లాడుతూ, పదమూడవ ఏటా శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువర్యులు మామిడిపల్లి రాంబాబు లక్ష్మీ దంపతుల ఆశీస్సులతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దాతల సహకారం ఉంటే మరింత ముందుకు వెళ్తామని, ఈరోజు నా భార్య మీనాక్షి పుట్టినరోజును పురస్కరించుకుని రస్నా, అలాగే సంతోష్ మాతా ఆయిల్స్ లక్ష్మణ్ మరియు బీ న్యూస్ అధినేత బివి భాస్కర్ ఆధ్వర్యంలో మజ్జిగ వితరణ జరిగిందని వీరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారికి దుస్సాల్వాలతో ఘనంగా సత్కరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం, మంగతాయారు, విశాల, గంటా భానుకిరణ్, సాయి తేజ, సాయి కార్తిక్, సాయి చిరంజీవి, రాష్ట్ర సభ్యులు పాల్గొన్నారు.
సాయిరామ్ అండి, అందరికీ నమస్కారం అండి. గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనలతో గత పదమూడు సంవత్సరాలుగా బాటసారులకి, ఆ, ప్రయాణికులకి ఆ, ప్రయాణికులకి ఆ, చల్లటి పానీయాలు అందిస్తున్నామండి శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ద్వారానే. అలాగే ఈరోజు నా భార్య గారు అటువంటి మీనాక్షి గారి పుట్టినరోజు సందర్భంగా రస్న, ఆ, బీ ఛానల్ అధినేత గారు ఆ, ఈరోజు మజ్జిగ వితరణ, అలాగే సంతోష్ మాత ఆ, లక్ష్మణ్ గారు కూడా ఈరోజు మజ్జిగ వితరణ జరిగింది ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి గుడి దగ్గర. అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ.